హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. I hope నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు పొటాటో ఫ్రై ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ షార్ట్లో పెట్టాను, దాన్ని డీటెయిల్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేయండి. ఎందుకంటే ఫ్రై ఐటెం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. బట్ ఆయిల్ తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను. దాంట్లో కొంచెం తాలింపు గింజలు వేసుకోండి. జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, అలా మీరు మీ ఇంట్లో ఏది కరెక్ట్గా ఉన్నాయో అవి వేసుకోండి. సిమిలర్గా కొంచెం వేసుకుని అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 మిర్చిని వేసుకోండి. ఎండుమిర్చిని వేసుకొని చక్కగా అది కూడా మంచిగా వేపించుకోండి. వేపుకున్న తర్వాత 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని స్లైసెస్ లాగా చక్కగా వేసుకోండి. చక్కగా వేగుతాయి. అది ముద్దలో పెట్టుకుని తింటే చాలా స్పైసీగా మంచిగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అట్లా. సో పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయిన తర్వాత మనం పొటాటోని కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసి ఉంచుకోవాలి. అప్పుడు చక్కగా ఈ తాలింపు అయిపోయింది అనుకోండి. ఆ తర్వాత ఆ పొటాటో ముక్కల్ని చక్కగా ఫ్రైలో వేసేసి కాసేపు కదిపేసి ఉప్పు కొంచెం సాల్ట్ కానీ, లేదు ఉప్పు అంటే ఉప్పు, ఉప్పు కన్నా కూడా సాల్ట్ బెటరు. సాల్ట్ చేసుకొని చక్కగా కొంచెం పించ్ ఆఫ్ టర్మరిక్ వేసుకుని దాన్ని చక్కగా మూత పెట్టేసి లిడ్ క్లోజ్ చేసేసి ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత అది చక్కగా మెత్తగా మగ్గిపోతుంది మూత పెడితే. సో మూత అయితే పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత కాసేపు మీకు ఇంట్లో ఏమైనా వర్క్స్ ఉంటే ఆ పని చూసేసుకోండి. ఎందుకంటే ఇది బ్యాచిలర్స్ కూడా చక్కగా ఈజీగా సింపుల్ స్టెప్లో చేసేసుకోవచ్చు. ఓకేనా? మూత పెట్టేసిన తర్వాత కాసేపు ఇంట్లో పని చేసుకుని తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి మూత తీసి ముక్క ఉడికింది లేదు అనేది మీకు తెలుసుద్ది కదా. అది తెలిసిన తర్వాత కొంచెం సాల్ట్ కొంచెం వేసాం కాబట్టి ఇంకా ఎంత పడుతుందో సాల్ట్ మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని అలాగే కారం వేసుకుని చక్కగా కలిపేసేసుకుని కాసేపు ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుని క్లోజ్ చేసేసి లిడ్ కాసేపు మీరు ఏదైనా పని చేసుకోండి, లేదంటే టీవీ చూసుకోండి, ఏదైనా చేసుకోండి. నేనైతే అనదర్ వర్క్స్ ఉంటాయి కాబట్టి నేను అవి చేసుకుంటూ కూర్చుంటాను. ఒక 5 మినిట్స్ కారం వేసేసి చక్కగా ఫ్రై చేసుకుంటే చక్కగా ఏక్దమ్ ఉంటుంది. నేనైతే రసం పెట్టాను, మిరియాల రసం, దాంట్లోకి నంచుకుని మంచిగా ఈరోజు లంచ్ అయితే చేసేస్తాము. సో మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమేం వీడియోస్ కావాలి, నా వైపు నుంచి మీరు ఏ వీడియోస్ చూడాలనుకుంటున్నారు అనేది కూడా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను అవి చేస్తాను. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.